హాయ్, హలో, నమస్తే, welcome to your favourite program నేను మీకు తెలుసా. సో ఈరోజు రామ్ చరణ్ గారి బర్త్డే స్పెషల్, రామ్ చరణ్ గారి చైల్డ్హుడ్ పిక్తో అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ అడిగేద్దాం, let's go. Hi ma'am.
Hi అండి.
మీ పేరు?
మౌనిక.
మౌనిక గారు ఏం చేస్తుంటారు?
I'm teaching profession.
అమ్మో, teacher. A subject?
Mother teacher and GK computer.
GK computer. మామూలుగా పిల్లలు మాట వినరు కదా, అప్పుడు మీరు ఏం చేస్తారు జనరల్? మేము చదువుకున్నప్పుడు అయితే క్లాస్లోంచి బయటకు <laughs> తోసేసేవాళ్ళు, లేదంటే మోకాళ్ళు లేపించేవాళ్ళు.
ఇప్పుడు అలాంటివేం లేవు కదండీ.
మరి మీరు?
మామూలుగా వాళ్ళు బుజ్జగించి అది చేయడమే తప్ప వేరే ఏం లేవు. పనిష్మెంట్స్ అయితే ఏం లేవు.
జనరల్గా మీరు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్ అనుకోకుండా జాయిన్ అయ్యారా?
అంటే నేను బీఈడీ చేశాను. దాని ద్వారా ఇంక టీచింగ్ ప్రొఫెషన్‌కెళ్ళాను.
Very good. Okay, why GK and computers? ఈజీగా ఉంటుందనా?
Not easy. నా principal madam which subject gave me, that only I will teach.
Okay, మీకు అంటే మీరు ప్రిఫర్ చేసింది కాదు, వాళ్ళు ఇచ్చింది మీరు తీసుకున్నారు.
Their wish. హ్మ్. వాళ్ళ ఇష్టం.
అంటే ఈ లెక్క మీరు ఏ సబ్జెక్ట్ అయినా టీచ్ చేయగలరు.
Not all subjects, only what my teaching skills నేనేం Preferred ఏమైతే ఉన్నాయో అవే Teach చేయగలను.
Is preferred. Okay.
అన్నీ కూడా కాదు. సైన్స్ అట్లాంటి ఈజీగా ఉన్నవి.
Okay, so finally మన టాపిక్లోకి వచ్చేద్దాం. సో మీకు ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాను. సో అది ఎవరు అనేది మీరు గెస్ చేయాలి. అది ఇప్పుడుది కాదన్నమాట, చిన్నప్పుడుది. Okay, done.
<chuckles> తెలియట్లేదు.
ఇదేంటి చూడంగానే నవ్వుతున్నారు?
తెలియట్లేదు.
జనరల్గా మీరు మూవీస్ చూస్తారా?
చాలా తక్కువండి చూడను.
చాలా తక్కువ. మీకు తెలిసిన ఒక నలుగురు ఐదుగురు హీరోస్ నేమ్స్ చెప్పండి,
హీరోస్ నేమ్స్ అంటే ఈ రీసెంటా? ఓల్డ్?
ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న యూత్.
యూత్ అయితే తెలీదు. మామూలుగా ఓల్డ్‌వయితే తెలుసు. అంటే నాగార్జున, చిరంజీవి అలాగ తెలుసు.
ఇంకా వాళ్ళ అబ్బాయిల పేర్లు కూడా వరుసగా చెప్పండి.
నాగ చైతన్య అంతే అండి. నాకంటే మైండ్‌లో ఇంకా రావట్లేదు.
చిరంజీవి గారి అబ్బాయి పేరు?
రామ్ చరణ్.
కృష్ణ గారి అబ్బాయి పేరు?
మహేష్ బాబు.
చూసారా, మైండ్లో లేదన్నది ఎలా వచ్చేసినాయో. సో వీళ్ళల్లోనే ఇప్పుడు చిరంజీవి, నాగార్జున, రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇలా కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళల్లోనే ఒకళ్ళు ఈయన అనమాట. సో దానికి ఎవరు సూట్ అవుతున్నారు అనేది చూసి చెప్పండి.
హ్మ్. I think Ram Charan.
Ram Charan. Why, ఎందుకు రామ్ చరణ్ అనుకుంటున్నారు?
అంటే కొంచెం ఫేస్ కట్, లిప్స్ అలాగే ఉన్నాయి. దానివల్ల. హ్మ్.
దానివల్ల మీకు అలా అనిపించింది.
అనిపించింది.
ఓకే, మేబీ అనుకుంటున్నారు, అంటే కన్ఫర్మేషన్ కాదు.
మేబీ అనుకుంటున్నా. హ్మ్.
మాకు కన్ఫర్మ్గా చెప్తేనే ఆన్సర్ రైట్ రాంగ్ చెప్పగలను.
రామ్ చరణే అనుకుంటున్నా. <chuckles>
ఓకే, సూపర్. అయితే రామ్ చరణ్ గారు is the correct answer. So Ram Charan గారు ఈ మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీస్ ఏంటి? అసలు మీరు చూసిన వాటిలో మీకు నచ్చింది?
నాకిప్పుడు recent 'triple R'.
Triple R. Why triple R? చాలా మూవీస్ ఉన్నాయి, ఎన్టీఆర్తో కాంబో వచ్చిందనా?
అది బాగా నచ్చింది. అంటే హ్మ్.
దేశం కోసం అది చేసినట్టు నాకు బాగా ఇంట్రెస్ట్‌గా ఉందది.
Okay.
Matter concept wise.
Concept wise triple R బాగానే. మరి నాటు నాటు స్టెప్ వేద్దామా
<laughs>
మేడం? ఇప్పుడు అలాంటి ఏం లేదు, జనరల్గా అడిగాను అంతే. సో అయితే ఒక డైలాగ్ చెప్దాం రామ్ చరణ్ గారు, ఏదైనా సరే ట్రై చేయండి. అంత ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు.
అయితే ఒక పాట పాడదాం, మీకు రాకపోయినా నేను చెప్తాను, పాడతారా?
లేదండి.
నేను పక్క నుంచి చెప్తాను.
లేదు. లేదు.
లేదా? ఏం లేదండి, నేను పాడుతూ ఉంటాను, పక్కన మీరు పాడండి చాలు.
No.
So anyway thank you so much, guess చేసేసారు. అండ్ ఒక్కసారి మీ తరపు నుంచి రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
Okay. Ram Charan garu, many more happiness of the day. Thank you. <chuckles>
Thank you so much. Hi, మీ పేరు?
Hi, చెప్పండి. నా పేరు ఆనంద్.
ఆనంద్, ఒక మంచి కప్పు కాఫీ లాంటి సినిమా. ఓకే, ఏం చేస్తూ ఉంటావు?
నేను ల్యాబ్ టెక్నీషియన్ చేస్తా ఉంటా.
లైక్ అదే హాస్పిటలా?
హాస్పిటల్‌లో. హాస్పిటల్‌లో.
Okay okay. ఎలా తెలుస్తుంది మీకు అలాగా? ఇప్పుడు లిక్విడ్స్ వేస్తారు, ఇంక్యుబేషన్లో పెడతారు, అది గిర్రని తిరిగి సపరేట్ చేస్తుంది, అంతకుమించి ఏం చేయదు. కానీ ఎలా తెలిసిద్ది?
5 మినిట్స్ పెడతాం బ్లడ్. ఇంక్యుబేషన్‌లో 5 మినిట్స్ పెట్టిన తర్వాత ఆపేస్తాం మిమ్మల్ని. ఆపేసిన తర్వాత దాంట్లో నుంచి ప్లాస్మా వస్తది బ్లడ్‌లోంచి. ఆ ప్లాస్మా తీసుకొని ఏ ఏ షుగర్ కావాలంటే షుగరు, లివర్‌కి సంబంధించింది, కిడ్నీకి సంబంధించింది, దానికి సంబంధించింది రియేజెంట్లు ఉంటాయి సెపరేట్ సెపరేట్‌గా. ఆ రియేజెంట్ తీసుకొని కలుపుకొని చేసుకుంటాం.
సో ఇవన్నీ కూడా మీకు తెలియాలంటే మీరు చదవాలి, లేకపోతే నాలాగా తెల్లమొహం వేసుకొని చూడాలి. సరే, అయితే ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. నేను ఒక హీరో ఫోటో తీసుకొచ్చాను. సో ఆ ఫోటో నువ్వు చెప్పాలన్నమాట, అది ఎవరు అనేది. ఓకేనా? నేను ఆల్రెడీ క్లూ ఇచ్చేసా హీరో అని, సో దాన్ని బట్టి నువ్వు గెస్ చేసుకో.
రామ్ చరణ్ లాగా
వినేసావా?
రామ్ చరణ్ లాగా ఉన్నాడు.
అదే ఇంకొకరితో మాట్లాడితే వినేసావా నువ్వు?
లేదు, వినలేదండి.
సో చూడంగానే గెస్ చేయడం అనేది రేర్ కేసెస్లో జరిగిద్దబ్బా. సో అందుకే కొంచెం డౌట్ వచ్చి అడిగాను. ఎనీవే సూపర్. రామ్ చరణ్ గారి మూవీస్ అన్నిట్లో నీకు బాగా నచ్చిన మూవీ ఏంటి?
'ఎవడు'.
అదే సినిమా పేరు.
'ఎవడు' సినిమా.
రామ్ చరణ్ గారు.
రామ్ చరణ్, అల్లు అర్జున్ కలిపి తీశారు అది.
ఓహ్ చెప్పాడు. ఎవడో అంటే రామ్ చరణ్ గారు అంటుంటే రామ్ చరణ్ అల్లు అర్జున్ చెప్పేశాడు. Anyway super. ఎవడిలో చాలా మంచి సాంగ్ ఉంది కదా, చెలియా చెలి, ఓ రెండు లైన్లు.
చెలియా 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 మతి చేస్తుందే ఈ దూరం. మా మేడం వస్తున్నారు.
Super. Anyway thank you. And నీ తరపు నుంచి ఒకసారి రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేయి.
మా మేడం వస్తున్నారు. హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ గారు. హ్యాపీగా ఉండాలి మీరు, మీ ఫ్యామిలీ. 10 మందిని చక్కగా చూసుకోవాలి.
Thank you, thank you so much. Bye. Hi ma'am, మీ పేరు?
hi అండి. హిమబిందు.
హిమబిందు గారు. ఏం చేస్తూ ఉంటారు?
హోమ్ మేకర్ ఇంట్లోనే.
Home maker. ఇది నేను చాలామందిని అడిగాను, మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను. హోమ్ మేకర్ అని పేరు ఎలా వచ్చింది మనకి?
హోమ్‌లో ఉంటామని.
అంటే బయట జాబ్ చేసిన వాళ్ళు కూడా జాబ్ చేసినా సరే హోమ్ మేకరే కదా. మరి why home maker? ఎందుకు హోమ్ మేకర్? ఇంటిని చక్కదిద్దు అందుకని.
అందుకని అంటారు.
అంటే హస్బెండ్ పిల్లలు చక్కదిద్దరు అంటారా? వాళ్ళు దిద్దితే మనల్ని ఎందుకు అంటారు?
అవును.
ఓకే, ఏంటి స్పెషల్ ఆర్ఆర్పేట పార్క్ వచ్చారు?
వాక్ చేయటానికొచ్చామండి. బాబుకి హాఫ్ డే లీవ్ కదా! అందుకని వచ్చాము.
వచ్చారు. వాకింగ్ అయిపోయింది, ఇంక స్టార్ట్ చేయలేదా?
స్టార్ట్ చేయలేదు.
స్టార్ట్ చేయలేదు. ఈలోపు నాకు దొరికిపోయారు.
అవును.
అవునంట. సో ఎనీవే సూపర్. ఇప్పుడైతే మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను. సో ఆ ఫోటో ఏ హీరోది అనేది గెస్ చేయాలి. హీరోని ఆల్రెడీ మీకు చెప్పేశాను. సో ఆ హీరో ఎవరైనా గెస్ చేయాలి. ఓకే,
'రామ్ చరణ్'.
రామ్ చరణ్ గారు మీరు ఎలా తెలిసిపోతున్నారు అందరికీ? నాకు అసలు తెలియలేదు. ఎలా తెలుస్తుంది మీకు?
చూసానండి చిన్నప్పుడు ఫోటోస్.
ఓహో, చిన్నప్పుడు ఫోటో చూసారా? Okay, very good. కానీ నాకు షాక్ అనమాట, వెంటనే చెప్పేస్తే నాకు షాక్ అవుతుంది. సో నువ్వే రామ్ చరణ్ గారి మూవీస్ అన్నింటిలో మీకు బాగా నచ్చిన మూవీ?
'మగధీర'.
మగధీర. అబ్బో, ఎందుకు ఆ మూవీ అంత ఇష్టం?
తెలీదు, బావుంటది. కాన్సెప్ట్ బావుంటది.
కాన్సెప్ట్ బాగుంటుంది. సరే, అందులో మగధీరలో డైలాగ్ ఒకటి చెప్పండి.
అమ్మో! గుర్తులేదండి.
నేను చెప్తా. ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను. ఖాన్ 100 మందిని, లెక్క ఎక్కువైనా పర్లేదు,
ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, 100 మందిని ఒకసారే రమ్మను. లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకో.
అది చెప్పలేనంటే నాకన్నా బాగా చెప్పేశారు. Anyway thank you so much. And మీ తరపు నుంచి రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేసేయండి.
రామ్ చరణ్ గారు హ్యాపీ బర్త్‌డే టు you అండి.
Okay, thank you so much ma'am. Bye. Chaitu, A class చదువుతున్నావు?
అంగన్వాడి.
అమ్మో, అంగన్వాడీ చదివేస్తున్నావు నువ్వు. ఎలా చదువుతున్నావు? సరే అయితే ఒక పాట పాడు, రైమ్ చెప్తావా? లేకపోతే అంగన్వాడీలో రైమ్స్ చెప్తారు కదా, రైమ్ చెప్తావా?
చిలకమ్మ.
అమ్మ కొట్టిందా?
అమ్ముకుతుందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? ఉట్లో పెడతావా? ఉతుకమ్మ ఉన్నావా?
నువ్వు మింగేసావా మరి ఎప్పుడైనా? Okay, thank you so much. Bye. Hi sir.
Hi madam.
మీ పేరు?
మహేష్ అండి.
మహేష్ గారు ఏం చేస్తూ ఉంటారు?
జాబ్ చేస్తాం మేడం.
జాబ్ చేస్తారు. ఏం job?
Housing loan madam.
Housing loans. ఎందుకు అంత బాధగా ఉన్నారు? లోన్ ఏమి వాళ్ళు చేయలేకపోయారా? మీ టార్గెట్ రీచ్ అవ్వలేకపోయారా?
టార్గెట్ రీచ్ అవ్వలేదు మేడం, అంతే మేడం.
టార్గెట్ రీచ్ అవ్వలేదు అనుకున్నానండి. ఇంత దిగాలుగా ఉన్నప్పుడే అర్థమైంది. మరి ఎందుకు అదే చేస్తున్నారు? వేరే జాబ్ ఏమైనా చూసుకోవచ్చు.
వేరే నుంచి దీనిలోకి వచ్చాను మేడం.
వేరే దాంట్లో దీనికి వచ్చా. <laughs> Okay, very good. ఇష్టపడే చేస్తున్నారుగా, మరి ఇంకా హ్యాపీగా ఉండాలి.
ఇష్టపడి చేస్తాను.
లోన్ టార్గెట్ రీచ్ అయినా అవ్వకపోయినా. ఓకేనా?
అంతే మేడం. Okay madam.
Mahesh మీరే కదా?
అవును మేడం.
ఓకే, ఏంటి స్పెషల్ పార్క్కి?
Time pass madam.
సరే అయితే కాసేపు అలా రిలాక్స్ అయ్యి మీరు ఇంటికి వెళ్ళిపోతారు అయితే. Okay, done. సరే ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మీకు ఒక సెలబ్రిటీ ఫోటో చూపిస్తాం, ఒక హీరోది. అది మీకు క్లూ అనమాట. సో ఆ హీరో ఎవరనేది మీరు గెస్ చేయాలి. Okay, రెడీయా?
Okay madam. Okay okay madam.
ఇంతకు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Pawan Kalyan madam.
Pawan Kalyan గారు. మేబీ గుర్తుపట్టచ్చు, there is chance అనమాట. ఎందుకంటే నాకు షాక్ ఇచ్చారు చాలామంది గుర్తుపట్టి, మీరేమైనా గుర్తుపడతారేమో చూడాలి.
Pawan Kalyan madam. Pawan Kalyan.
Pawan Kalyan. అవునా? ఏంటి మీరు ఫ్యాన్ అయితే ఇంకా మీరు ఆ పవన్ కళ్యాణ్ అనే అనేస్తారు నిజంగానా? కాదండి, చూడండి సరిగ్గా. కానీ వాళ్ళ family, mega family.
Ram Charan madam.
ఇదండి మెగా ఫ్యామిలీ. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవరూ లేరా?
ఉన్నారు మేడం.
మరి చూడండి, వాళ్ళల్లో ఎవరైనా సాయిధరమ్ తేజ్ అవ్వచ్చు, వరుణ్ తేజ్ అవ్వచ్చు, చాలా మంది ఉన్నారు కదా. ఇంకా చెప్పేసేయండి, ఏదో ఒకటి తగిలిద్దని చెప్తున్నారు. సరే, ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లోనే ఒకళ్ళు ఎవరనేది గెస్ చేయండి.
Sai Dharam Tej madam.
Sai Dharam Tej fix అంటారు. మరి తప్పైతే పనిష్మెంట్ ఉంటుంది మరి.
Okay madam.
ఓకేనా మరి? ఓకే, ఈ రామ్ చరణ్. సో రామ్ చరణ్ గారి మూవీస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన movie?
Nayak madam.
Nayak.
Nayak.
Okay okay. ఎందుకు డబల్ రోల్ అనా?
అవును మేడం.
మరి ఏదైనా డైలాగ్ కానీ ఏదైనా రామ్ చరణ్ గారిది? సరే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కాబట్టి ఆయన డైలాగ్ చెప్పించందే బాగోదు కదా. ముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు డైలాగ్ చెప్పిద్దాం.
వద్దు మేడం, డైలాగ్స్ వద్దు.
బోల్డ్ ఉన్నాయండి పవన్ కళ్యాణ్ గారి. అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా. నేను సింహం లాంటి, కమాన్, నేను సింహం లాంటి.
నేను సింహం లాంటివాడిని. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటాను, అంతే తేడా.
మిగతాదంతా So super.
మిగతాంతా same to same.
ఇప్పుడు రామ్ చరణ్ గారు చెప్దాం, ఓకేనా? మరి ఆయన స్పెషల్ కదా.
నా I'm not a singer madam.
నేను చెప్తానండి, నేనున్నా కదా.
వద్దు మేడం.
బంగారు కోడి పిట్ట
బంగారు కోడి పెట్ట వచ్చానండి, ఏ పాప ఏ పాప ఏ పాప.
వచ్చానండి, ఏ పాప ఏ పాప ఏ పాప, అది ఇలా అనండి. Super, thank you so much. And మీ తరపు నుంచి ఒకసారి రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేసేసాయి.
Happy birthday megastar Ram Charan గారు.
అది thank you so much. Bye. Hi, నీ పేరు?
Hi మహేష్.
మహేష్. ఏ నెత్తి మీద కిరీటం భలే ఉందబ్బా. నాకు డౌట్ అనమాట, ఇప్పుడు కటింగ్ షాప్లోకి వెళ్తాము, పాపిడి తీసి కట్ చేస్తారు అవునా? మీది ఎలా కట్ చేస్తారు? గిన్నె పెట్టి కట్ చేస్తారా?
పాపిడి పెట్టే కట్ చేశారు మాకు కూడా.
మరి అలా లెగిసిద్ది.
చెప్పాగా దాని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి అలాగే ఉంటుంది. ఎలా పడితే అలా వదిలేస్తాం.
ఓ, ఎలా పడితే అలా వదిలే, అంతేలే. ఇంట్రెస్ట్ ఉంటే గంట ఇలా ఉంటుంది, ఇంట్రెస్ట్ లేకపోతే.
ఇంట్రెస్ట్ ఉంటే మీకు మళ్ళీ హెయిర్.
సో ఎనివే సూపర్. ఏంటి పార్క్ వచ్చావు స్పెషల్?
ఇంట్లో బోరు కొట్టి అలా వచ్చా.
అలా వచ్చావు. ఎక్కడ మీ హౌస్?
ఇక్కడే.
అమ్మని అమ్మ, వెరీ గుడ్, సూపర్. సరే అయితే ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, ఒక సెలబ్రిటీది. సో ఆ సెలబ్రిటీ ఎవరనేది గెస్ట్ చేయాలి, ఓకే?
రామ్ చరణ్
అమ్మ చూసేసారు, పట్టేశారు కదా.
ఫ్యాన్ నేను, రామ్ చరణ్ ఫ్యాన్.
ఓహో, రామ్ చరణ్ ఫ్యానా మీరు? Okay super. మరి రామ్ చరణ్ గారి మూవీస్ మొత్తం అన్నీ చూసేసి ఉంటారు కదా. ఏ మూవీ బాగా ఇష్టం మీకు?
అన్ని మూవీస్ ఇష్టం.
ఒకటి ఫేవరెట్. ఇప్పుడు నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం, పిచ్చి. నాకు అన్ని మూవీస్ ఇష్టం, but Mirchi special to me. So అలా
అన్నీ ఇష్టమే. అన్నిట్లో ఉండేది రామ్ చరణే కదా.
అలా కాదు, ఒకటే చెప్పాలి, ఒకటే.
అన్నిట్లో ఉండేది రామ్ చరణే కదా.
యాక్టింగ్ పరంగా అయినా, నేను చెప్పేది నేను యాక్టింగ్ పరంగా అయినా, స్టోరీ వైజ్ అయినా.
అన్నిట్లోనే యాక్టింగ్ బాగా చేస్తాడు. ఆరెంజ్ Orange orange.
Orange, yes. ఆరెంజే ఎందుకు?
హానెస్ట్గా ఉంటాడు కాబట్టి.
హానెస్ట్గా. మిగిలిన మూవీస్లో లేరా?
యాక్టింగ్ కాదు, లవ్ పరంగా హానెస్ట్గా ఉంటాడు కాబట్టి.
లవ్ పరంగా హానెస్ట్. బా, ఇది ఎటు తిరిగినా మొత్తం ప్రేమకే వస్తుంది పిల్లోడి దగ్గరికి.
నేను చెప్పేది అలాగే ఉంది.
సో ఆరెంజ్ మూవీలో నుంచి ఒక మంచి సాంగ్ మీకు నచ్చింది ఏంటి?
అన్ని సాంగ్స్ ఇష్టమే.
అన్ని సో అయితే ఒకటి పాడండి. సరే డైలాగ్ చెప్పు, ఇవన్నీ వద్దు కానీ రామ్ చరణ్ గారు డైలాగ్ చెప్పు, సాంగ్ వద్దు కానీ, ఓకేనా?
పాడుతుంటాడు. లవ్ అనేది కొంతకాలమే బాగుంటుంది, అంతే అంతే. అదే డైలాగ్.
మళ్ళీ లవ్వే చెప్పాడు చూసారా, లవ్ అనేది కొంతకాలమే బాగుంటుంది, తర్వాత ఏమవుద్ది?
తర్వాత చంకనాగిపోయిద్ది.
సో ఎనీవే డైలాగ్ అయినా చెప్పినందుకు thank you so much. And నీ తరపు నుంచి ఒక్కసారి రామ్ చరణ్ గారికి birthday wishes.
Happy birthday my god.
God. Anyway thank you so much, bye. Hi sir, మీ పేరు?
Hi, నా పేరు శివరామకృష్ణ,
శివరామకృష్ణ. ఓకే, ఏం చేస్తూ ఉంటారు?
Retired postal department.
Postal department. అంతా అయిపోయి అందరికీ అన్నీ చక్కబెట్టేసి ప్రశాంతంగా పార్క్ వచ్చారనమాట.
అవును.
మనవరాలకి మీరు మొదటిగా ఇచ్చిన గిఫ్ట్ ఏంటి?
ప్రేమ.
అబ్బా అమ్మా, నేను మీకు మనవరాలను అయిపోతాను ఇప్పటి నుంచి. సో ఎనీవే సూపర్. డైలీ వస్తుంటారా పార్క్కి?
డైలీ వస్తాను, చూశాను.
మరి నన్ను ఎప్పుడైనా చూసారా? అయితే మీరు డైలీ వస్తున్నారు.
డైలీ వస్తాను, అక్కడ ఎక్సర్సైజ్కి వస్తాను, వాకింగ్ వస్తాను.
వాకింగ్కి వస్తారు.
మోకాలు నొప్పులు ఉన్నాయి, తగ్గడానికి తిరుగుతాను.
మొత్తం జిమ్ అంతా కంప్లీట్ చేసుకుంటారు. ఓకే సరే, అయితే ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపిస్తాను, అది ఎవరనేది గుర్తుపట్టాలి. సినిమాలు చూస్తారా మీరు?
టీవీలు చూస్తాను అంతే, సినిమా హాల్కి వెళ్ళను.
సినిమాలో చూస్తారు, టీవీలు చూస్తారుగా, టీవీలో చూస్తారుగా, అది చాలు. ఓకే, ఇది ఎవరో కనిపెట్టండి.
మహేష్ బాబా,
తెల్లగా ఉంటే అందరూ మహేష్ బాబు అయిపోతారండి.
రామ్ చరణ్.
అది ఎలా అనిపించింది?
మొహం ఫేస్ కట్ ఎలా ఉంది, బుగ్గలు గిగ్గలు.
బొగ్గలు అవన్నీ అలా ఇలా ఉండి ఇలా ఉంటుంది కదా, అది అలా ఉందా? ఓకే, రామ్ చరణ్ సినిమాల్లో చూసారా?
మగధీర చూసా,
మగధీర చూసారు, మరి ఇంకేం చూడలేదా?
ఆర్ఆర్ చూశాను, అంతే.
RRR ఇంకా ఆ రెండే చూసారు, ఇంకేం చూడలేదు. ఆ రెండిట్లో ఏది బాగా నచ్చింది?
మగధీర
మగధీర. అబ్బో, మరి డైలాగ్ చెప్పేద్దాం మన ఇద్దరం కలిపి.
నాకెలా
నేను చెప్తా చూడు షేర్ఖాన్, ఒక్కొక్కరిని కాదు 100 మందిని ఒకేసారి రమ్మను.
చూడు షేర్ఖాన్, ఒక్కొక్కడిని కాదు 100 మందిని ఒకేసారి రమ్మను,
లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకో.
లెక్క ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకో.
అది ఏయ్ super, thank you so much. And మీ తరపున రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేయండి.
రామ్ చరణ్ గారి బర్త్డే విషెస్.
Happy birthday.
జై star Krishna. అంతే.
Thank you, thank you so much. Bye. Hi, మీ పేరు?
Hi. ఇందు.
ఇందు గారు ఏం చేస్తుంటారు?
ఇంటర్న్షిప్ చేస్తున్నా గవర్నమెంట్ హాస్పిటల్.
మీరు?
I'm Aparna. I'm also doing PharmD internship in government.
అరే మీరు చిన్న పిల్లలు అనుకున్నాను తెలుసా, మేబీ 10th అయ్యి ఇప్పుడు ఇంటర్లోకి వెళ్ళిన పిల్లలేమో అనుకున్నాను, మీరేమో ఇంటర్న్షిప్లు కూడా చేసేస్తున్నారు. Very good. ఏంటి అలా ఈ పార్క్ స్పెషల్?
ఊరికే రిలాక్స్ కోసం.
పీస్‌ఫుల్‌గా ఉంటుంది. పీస్‌ఫుల్‌గా ఉంటుంది.
ఇంత గోల చేస్తుంటే పిల్లలు పీస్ఫుల్ ఎక్కడుంది ఇక్కడ?
మనకి పీస్‌ఫుల్‌గా ఉంటది.
అంటే బాగా పీస్‌ఫుల్‌గా ఉండాలి.
ఆ పిల్లలు మీ దగ్గరికి రారుగా, అందుకే మీకు పీస్ఫుల్.
హాస్పిటల్ డ్యూటీస్ చేసుకొనొచ్చాక మాకు పీస్‌ఫుల్‌గా ఉంటుంది.
ఓకే, అంతేలే. అది ఇది చాలా నానా రచ్చ ఉంటుంది కాబట్టి అది ఇంకా కామన్. మీరు ఎంచుకున్న ప్రొఫెషన్ నచ్చిద్దా మీకు ఆ ప్రొఫెషన్?
నచ్చింది కాబట్టే దాంట్లో జాయిన్ అయ్యాం.
యాహ్!
మరి భయం ఏమి వేయదా మీకు అట్లాంటివి?
స్టార్టింగ్‌లో భయమేసిద్ది. తర్వాత అలవాటయిపోయిద్ది.
అలవాటు అయిపోయి తీసేయడం, పొడిసేయడం, లాగేయడం, అసలు కనీసం ఇంత కూడా జాలి అనిపించదా మీకు?
జాలనిపిచ్చిద్ది. కానీ ఈ ప్రొఫెషన్‌లో అలాంటిది ఉండదు కదా!
జాలి పడితే పేషెంట్స్‌ని ట్రీట్ చేయలేం గదా!
నేనైతే ఏడుస్తాను తెలుసా, నవ్వుతారు సిస్టర్స్, నా బాధను అర్థం చేసుకోరు కానీ నవ్వుతారు. సో ఎనీవే హ్యాపీగా మమ్మల్ని ఇలాగే హ్యాపీగా కాపాడుతూ ఉండండి. సో ఎనీవే సూపర్. ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. మీకు ఒక చెప్పాను కదా ఆల్రెడీ సెలబ్రిటీ ఫోటో చూపిస్తే, సో సెలబ్రిటీ ఎవరిని గెస్ చేయాలి.
ఎవరు?
నాకు కూడా రాదు.
సరే మీకు ఒక క్లూ ఇస్తా, ఒక హీరోనే.
హీరో.
అల్లు శిరీషా?
అల్లు శిరీష్ కాదు, కానీ వాళ్ళ ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ.
అల్లు అర్జునా?
ఇంకా ఒక్కొక్కటి చెప్పండి, ఏదో ఒకటి తగిలిద్దిగా.
సాయి ధరమ్ తేజ్.
నెక్స్ట్.
సాయిధరమ్ తేజ్ కాదులే. పవన్ కళ్యాణా?
ఇంకా ఇంకా చెప్పేసండి, ఏదో ఒకటి తగిలిద్ది.
ఆ! వాళ్ళ తమ్ముడి పేరేంటి?
వరుణ్
వరుణ్ తేజా?
కాదు
అది కాదు. వైష్ణవ్.
వైష్
కాదు, అందరి పేర్లే చెప్తున్నారు, మెయిన్ ఆయన పేరు చెప్పట్లేదు.
చిరంజీవియా?
ఇప్పుడు యూత్ అబ్బా.
రామ్ చరణ్.
అమ్మా మొత్తం మెగా ఫ్యామిలీ మ్యాక్సిమం కంప్లీట్ చేస్తారు మీరు. ఒక నిహారికాని ఎందుకు వదిలేశారు? పాపం మేల్ ఫోటో కదా, ఒక మేల్ ఫోటో కాబట్టి నిహారిక గారిని వదిలేశారు.
అమ్మాయి గదా!
So Ram Charan childhood photo అనమాట. సో జనరల్గా మీరు మూవీస్ చూస్తారు కదా, మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
చూస్తాం. నాకు 'అతడు'.
అతడు అంటే మీ మహేష్ బాబు ఫ్యాన్. ఓకే, మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
ఖుషి.
ఇప్పుడు రామ్ చరణ్ గారి ఫేవరెట్, రామ్ చరణ్ గారి మూవీస్ అన్నిట్లో మీకు బాగా నచ్చిన మూవీ?
'ఆరెంజ్'.
ఆరెంజ్.
రచ్చ మూవీ బావుంటుంది.
రచ్చ, తమన్నా. ఓకే, ఎందుకు ఆరెంజ్? ఇందాక అడిగాను ఒక అబ్బాయి అలాగే ఆరెంజ్ ఇష్టం అన్నాడు. ఎందుకు అంటే ప్యూర్గా లవ్ చేస్తాడంట, నిజంగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడని చెప్పారు. సో మీకు అలా
సేమ్ నాకు కూడా.
ఏ బాగుంటాడంట.
సాంగ్స్ బావుంటాయి. మూవీలో సాంగ్స్ బావుంటాయి.
సాంగ్స్
సాంగ్స్ కొన్ని ఒక పాట పాడండి అయితే ఒకటి. నేను పాటగా అడిగింది, మీ ఆస్తి అడగలేదు నేను. సరే నేను పాడతాను, నాతో పాటు హమ్ చేయండి. ఓకే.
నేను నువ్వంటూ ఉండై ఉన్నా ఆ తీరిలా ఏదో ఉన్నట్టుగా ఎన్నిస్తుంది ఇంతగా.
నేను నువ్వంటూ వేరై ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తూ ఉందే వింతగా, నా కోసం నేనే వెతికేంతగా.
వెతికేంతగా.
Oh no! Anyway super. And ఇప్పుడు మీ ఫేవరెట్ హీరో దగ్గరికి వెళ్దాం. మహేష్ బాబు గారి మూవీస్లో బాగా మీకు నచ్చిన మూవీ?
పోకిరి.
పోకిరి డైలాగ్ చెప్తారు ఇప్పుడు మేడం. పోకిరిలో చాలా ఫేమస్ డైలాగులు రెండు ఉన్నాయి, రెండిట్లో ఒకటి చెప్తారు.
ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో ఆడే పండు.
పండు పండుగ ఆడుగా.
పండుగాడు.
సో పండు తీసి మీ పేరు పెట్టండి. పండు వద్దు మాకు, మాకు మీరే కావాలి, రండి.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అది హిందూ.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి అలా చెప్తే ఎవరైనా భయపడతారా?
భూమికి జానెడు లేవు, ఎందుకే నీకంత పొగరు?
ఎవరి గురించి చెప్పారు ఇది? మీ ఇద్దరు.
అది అత్తారింటికి దారేది మూవీలో సమంత అని అంటారు.
సమంత అని అంటారు, కానీ మీరు చెప్తున్నది భలే కామెడీగా ఉంది. Anyway thank you so much ఇద్దరికి కూడా. అండ్ మీ తరపు నుంచి ఒక్కసారి రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ తెలియజేసేయండి.
Happy birthday Ram.
Happy birthday Ram Charan.
Ram అంటే ఫ్రెండ్ అనుకుంటా.
Actually she has a friend Ram.
ఓహో okay. Anyway thank you so much ఇద్దరికి. బాయ్. హాయ్, మీ పేరు?
హాయ్. కళ్యాణి.
కళ్యాణి, ఏం చేస్తూ ఉంటావు?
ఇంటికాడే ఉంటా.
ఇంటికాడ. ఏం చదువుకుంటున్నావు?
Second year.
Second రా? ఓకే. అంటే ఇప్పుడు ఇంటికాడ ఉంటుంది, హాలిడేస్ ఎలా రాసే ఎగ్జామ్స్?
బాగానే రాశాను.
ఏదైనా పోయిద్దని ఉందా?
ఏమో ఇంకా తెలీదు.
నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ నాకు బాగా నచ్చినాయిరా. నీ పేరు?
లావణ్య.
లావణ్య, నువ్వేం చదువుతున్నావు?
First year.
First year second year. ఎలా ఫ్రెండ్స్ అయ్యారు ఇంటి పక్కన?
ఇంటి దగ్గర.
అది నీదేమైనా ఉల్టా పుల్టా వెళ్ళిపోద్ది.
అంటే మ్యాథ్స్ ఒకటి వెళ్ళిపోద్దేమోనని.
సెమ్ ఉందిగా ముందు కట్టేసి, ఓకేనా?
సరే.
అంటే బెటర్మెంట్ ఉంది కదా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే ఆ ఛాన్స్ ఉంటుంది, సెకండ్ ఇయర్కి ఉండదు. డౌట్ ఉన్నాయి ముందు కట్టేసుకున్నావు అనుకో, ఏదైతే అది ఫెయిల్ అవ్వకుండా ఉంటావు. ఓకే. ఏంటి స్పెషల్ పార్క్ వచ్చారు?
మామూలుగా ఇంటికాడ ఉందామని వచ్చాం. ఇంటికాడ ఉందామని
అంటే నువ్వు అసలు మరీ శృతి హాసన్లా మాట్లాడుతున్నావు, ఎలా అంటే రేసు గుర్రంలో మాట్లాడిద్ది చూడు అసలు. చిన్న చల్లం కూడా ఇంటికాడ ఉండం కాడ వచ్చాం, మా ఇంటి పక్కన ఇంటి కాడ వచ్చాం, ఇంటర్ సెకండ్ ఇయర్, ఇంత కథల కన్నా మాట్లాడుతుందమ్మా అసలు. ఓకే, మరి నువ్వు?
నేను ఇంటి దగ్గర నార్మల్గా వచ్చాం.
నార్మల్గా సరదాగా అలా టైం పాస్కి వచ్చారు. ఓకే సరే, ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొంచెం ఎక్స్ప్రెస్ చేయి, ఓకే, ఫీలింగ్స్. ఇప్పుడు మీకు ఒక హీరో ఫోటో చూపిస్తాను, సో అది ఎవరనేది గెస్ చేయాలి. Okay, come on.
Mahesh Babu.
తెల్లగా ఉన్న వాళ్ళందరూ మహేష్ బాబు అయిపోరు, పొట్ట ఉన్న వాళ్ళందరూ సంపూర్ణేష్ బాబు అయిపోరు.
మహేష్ బాబు.
అది కాదు, మహేష్ బాబు కాదని చెప్పాక మళ్ళీ మహేష్ బాబు అంటున్నావు.
ప్రభాస్.
సరే, మీకు ఒక క్లూ ఇస్తా, మెగా ఫ్యామిలీలో హీరో.
రామ్ చరణ్.
నేను ఎక్కువ మూవీ చూడనక్క.
మూవీస్ చూడవా? ఇంకా మెగా ఫ్యామిలీ
నేను రామ్ చరణ్ ఎన్టీఆర్ అనుకుంటున్నా.
ఇద్దరు ఉన్నారు అందులో.
ఇద్దరులో ఎవరో ఒకరు అనుకుంటున్నా.
సరే, వాళ్ళిద్దరిలోనే ఒక ఆన్సర్ కరెక్ట్, ఇంకా నీకు ఫైనల్ ఛాన్స్.
రామ్ చరణ్.
ఓకే, నీకు?
నాకు రామ్
అరే నువ్వు శృతి హాసన్ క్యారెక్టర్లోంచి కొంచెం బయటికి రారా. సో అయితే రామ్ చరణ్ గారు is the correct answer. Yes yes, come on. Okay, Ram Charan గారి మూవీస్ అన్నిట్లో నీకు బాగా నచ్చిన మూవీ?
చిరుత సినిమాలో సముద్రంలో వాళ్ళిద్దరు ఉంటారు కదా!
సీన్ కాదు, సినిమా చిరుత ఇష్టం. Okay done. నీకు?
నాకు వినయ విధేయ రామ.
ఇవన్నీ అలాగే చెప్తుంది ఏంటబ్బా వినయ్ విధేయ రామ్. ఎందుకు అంత బాధగా ఉన్నావు నువ్వు?
నేనంతే నాకు.
నువ్వు ఎప్పుడు అలాగే ఉంటావా? పళ్ళు మట్టుకు మొత్తం 32 బయట ఉంటున్నాయి కానీ మాట మట్టుకు లేదు, ఏదో ప్రశాంతంగా మాట్లాడుతుంది. ఎనీవే సూపర్. వినయ్ విధేయరామ ఎందుకు అంత నచ్చింది?
అంటే మా ఫ్యాన్ ఆయన.
ఓ నీ ఫ్యాన్ ఆయన? ఆహా, నాకు ఇప్పుడు దా తెలియదు ఈయనకి రామ్ చరణ్.
ఫ్యాన్ నేను.
ఓకే, ఇప్పుడు రియలైజ్ అయిందమ్మా అమ్మయ్య. ఓకే, ఏదైనా డైలాగ్ చెప్తావా రామ్ చరణ్ గారిది?
డైలాగ్ మరి అంతలా గుర్తుండదక్క. నాకు ఇష్టమైన ఫేవరెట్ అల్లు విజయ్ దేవరకొండ, ఎక్కువ అవి చూస్తా.
ఓకే సరే, ఆయన డైలాగ్ చెప్పు.
మరి డైలాగ్ అంటే
అరే అమిత్
అమ్మో!
పర్లేదు,
అంటే గుర్తుండవక్క.
అర్జున్ రెడ్డి చాలా ఫేమస్ ఉన్నాయి, ఇంకేమున్నాయి? గీతా గోవిందం. ఆడాలంటే తినాలిరా, తింటేనే గట్టిగా ఉంటారు. కమాన్.
ఆడాలంటే తినాలిరా, తింటేనే గట్టిగుంటారు.
అవును, అందుకే నువ్వు కూడా తిను, ఓకేనా? అమ్మో ఇవి నవ్వుతుంది కూడా. ఇటు రండి మేడం మీరు ఒకసారి. శృతి హాసన్ గారు, మీ ఫేవరెట్ హీరో ఎవరండి?
ప్రభాస్.
అదే తను చెప్తే చెప్తున్నా, నీకు లేదా?
తనది ఎక్కువ నాకే గుర్తుంటది.
ఆహా, ఓకే. ప్రభాస్ గారి మూవీస్లో బాగా నచ్చిన మూవీ?
సలార్.
సలార్. అబ్బా, ఇప్పుడు కాటేరమ్మ తల్లి డైలాగ్ చెప్తారనమాట ఈవిడ. కమాన్, డైలాగ్ అది రాదేమో ఇట్లా. కట్అవుట్ నీకెందుకో నాకు ఇది చెప్పాలనిపిస్తుంది. కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి చూడు, నువ్వు చెప్పు.
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి జూట్.
అబ్బా ఇది కూడా చలనం లేదు, ఇది యాక్షన్ చేద్దాం. ఓకే, కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి జూడ్.
నమ్మేయాలి జూట్.
మళ్ళీ వన్స్ అగైన్.
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి
కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి జూట్.
అమ్మయ్యా, ఫైనల్లీ కొద్ది కదిలింది ఆవిడ. ఎనీవే ఇద్దరికి కూడా thank you so much. Ram Charan గారికి మీ తరపు నుంచి ఒకసారి బర్త్డే విషెస్, ఈరోజు ఆయన birthday.
Happy birthday Ram Charan గారు.
Happy birthday to you Ram Charan గారు.
Thank you, bye. So చూసారు కదండి ఈరోజు ప్రోగ్రామ్. రామ్ చరణ్ గారు మ్యాక్సిమం గుర్తుపట్టేశారు, చాలా మంచి మంచి మూవీస్ చేశారు. అలాగే ఇంకా ఎన్నో ఎన్నో మంచి మంచి మూవీస్ మా దగ్గరికి తేవాలని కోరుకుంటూ వన్స్ అగైన్ నా తరపు నుంచి, ACT తరపు నుంచి wish you many more happy returns of the day Ram Charan గారు. అండ్ ఇంకొక మంచి ప్రోగ్రామ్తో మీ ముందుకు వస్తాను. Keep watching ACT. This is Soujanya signing off to నేను మీకు తెలుసా.